ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ దక్షిణామూర్తి వారాహి భక్తి ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు యూట్యూబ్లో మనం దక్షిణామూర్తి శ్లోకం ఒకటి ఒక 2 నిమిషాల పైన ఉంటుంది, ఆ వీడియో ఒకటి పెట్టడం జరిగింది. ఆ వీడియో చాలామందికి నచ్చి సుమారుగా ఒక 20,000 మంది వరకు ఆ వీడియో చూశారు. అందులో కొంతమంది ఈ శ్లోకం తాలూకా అర్థాలు అలాగే లెటర్స్ అనేవి డిస్ప్లేలో వస్తే మేము కూడా చదువుకుంటూ ధ్యానం చేసుకుంటాం కదని అడగడం జరిగింది. వారి కోసము ఈ శ్లోకం ఇంతకుముందు కొంచెమే పెట్టామండి. ఇప్పుడు ఈ శ్లోకం పూర్తిగా పెడుతూ ఉన్నాము. ఈ శ్లోకం ప్రతిరోజు మీరు వినడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్య భగవానుడు ఎదురుగా కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఈ దక్షిణామూర్తి శ్లోకాన్ని విన్నా చదువుకున్నా మీ ఒంట్లో ఉన్నటువంటి 7 చక్రాస్ అంటే 7 చక్రాలు మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటివి ఉంటాయి. ఈ 7 చక్రాలు కూడా ఒకవేళ బ్లాక్ అయిపోతే కనుక మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా, వ్యాపారంలో నష్టాలు వచ్చినా ఎలా ఎదుర్కోవాలో తెలియక ఒక్కో సందర్భంలో మనం డిప్రెషన్కి లోనయ్యి ఒక్కో సందర్భంలో ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాము. అటువంటి వారికి కష్టాలు ఉన్నప్పుడు మీరు ప్రతిరోజు మెడిటేషన్ చేసుకుంటూ ఈ శ్లోకం పఠించడం వల్ల లేదా వినడం వల్ల మీకు ఆరాశక్తి పెరిగి మీకు కష్టం, నష్టం, బాధ వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలో అనే ఒక మంచి ఆలోచన అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ మెడిటేషన్ చేయడం ద్వారా ఆరాశక్తి పెరుగుతుంది. ఆరాశక్తి పెరగడం ద్వారా మీలో ఒక మంచి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీకోసం ఒక మంచి శ్లోకము. ఓం యో బ్రాహ్మణం విదధాతి పూర్వం యో why వేదాంచ ప్రహిణోతి తస్మై తం హదేవమాత్మ బుద్ధిప్రకాశం ముముక్షైర్వై శరణం అహం ప్రపద్యే. ధ్యానం. ఓం మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిజనానాం జ్ఞానదాతారమారత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేదదక్షం నమామి. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యవ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు ఛిన్న సంశయః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. చిదోఘనాయ మహేశాయ వటమూల నివాసినే సచ్చిదానందరూపాయ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమపద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. అంగుష్టతర్జని యోగముద్రా వ్యాజేన యోగినాం సృచ్యర్థం బ్రహ్మాజివైక్యం దర్శయన్యో గతాः శివః. ఓం శాంతి శాంతి శాంతి. విన్నారు కదా, ప్రతిరోజు సాయంత్రం ఉదయము మెడిటేషన్ ద్వారా ఈ శ్లోకం వినడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి 7 చక్రాలు బలోపేతమవుతాయి. అవి బ్లాక్ అయ్యి ఉంటే గనక ఈ మెడిటేషన్ ద్వారా ఆ 7 చక్రాలు కూడా బలోపేతమైతే మీకు అనుకున్నదన్నీ పనులన్నీ కూడా జరగడానికి ఈ విశ్వం మీకు సహకరిస్తుంది. ఆ 7 చక్రాలు: 1 మూలాధార చక్రము, 2 స్వాధిష్టాన చక్రము, 3 మణిపూరక చక్రము, 4 అనాహత చక్రము, 5 విశుద్ధ చక్రము, 6 ఆజ్ఞా చక్రము, 7 సహస్రార చక్రము. ఈ ప్రతిరోజు ఈ దక్షిణామూర్తి శ్లోకం వింటూ ధ్యానం చేస్తూ మెడిటేషన్ చేయడం ద్వారా మనం ఒక అర్ధగంట సేపు కానీ కూర్చొని సూర్యభగవానుడి ఎదురుగా లేదా పూజా మందిరంలో ఈశాన్యం, తూర్పు, ఉత్తరం వైపు తిరిగి మనం ధ్యానం చేయటం వల్ల మొట్టమొదటిగా కొన్నాళ్ళకు మనకి మూలాధార చక్రం కనెక్ట్ అవుతుంది. తద్వారా మిగతా చక్రాలు వాటంతట అవే ఒకటొకటి ఒకటొకటి కూడాను లింక్ అవుతూ అవి బలోపేతమై అవి ఓపెన్ అయిన తర్వాత మనలో ఉన్నటువంటి నెగిటివ్ పోతుంది. ఎటువంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా మనం ఎదుర్కోగలిగే శక్తి మనకు వస్తుంది. తద్వారా డిప్రెషన్ నుంచి మనం బయటపడతాము. అలాగే మీ ఇంట్లో ఎదిగే పిల్లలు, టీనేజర్స్ ఉంటే గనక వాళ్ళకి కానీ సరైన అవగాహన లేకపోయినా, అలాగే వాళ్ళకి చదివింది గుర్తుండకపోయినా, అలాగే వాళ్ళు ఏదన్నా సరే చదివింది మర్చిపోతూ ఉంటున్నా కానీ వాళ్లకు డిప్రెషన్ గురయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి, లేదా వ్యసనాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే డ్రగ్స్కి వీటికి ఎడిక్ట్ అవుతూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవితాన్ని కోల్పోతారు.
తద్వారా ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి కోరిక కలుగుతూ ఉంటుంది వాళ్ళకి. అటువంటి వారికి అందరికి కూడా ఈ యొక్క దక్షిణామూర్తి శ్లోకము చాలా బాగా పనిచేస్తుంది. డిప్రెషన్ నుంచి బయటపడేస్తుంది. వాళ్ళను కూడా చదివింది గుర్తుండేటట్టు వాళ్ళకి చాలా జ్ఞానాన్ని ఇస్తుంది. చదివిందంతా గుర్తుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వీళ్ళు రాణిస్తారు. అలాగని మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ అన్ని ప్రైవేట్ పరం చేస్తుంది కాబట్టి దయచేసి మీరు గుర్తుంచుకోండి, అర్థం చేసుకోండి. ముందు సమస్యల నుంచి బయటపడడానికి ఒక మంచి మార్గాన్ని దక్షిణామూర్తి ఖచ్చితంగా చూపిస్తాడు, మీరు నమ్మకంతో ఉంటే గనక. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః.